Hello friends, this is D S R with morning news. First headlines. అంబరాన్నంటిన పూల సంబరం, ట్యాంక్ బండ్ పై ఘనంగా సద్దుల బతుకమ్మ, ఏడు వందల మంది మహిళల ర్యాలీ.
డప్పు, డోలు, కొమ్మ, కోయ కళాకారుల ప్రదర్శన. నిన్న ట్యాంక్ బండ్ మీద ప్రభుత్వం నిర్వహించిన బతుకమ్మ ముగింపు సంబరాల్లో మహిళలు. బాకీ పడ్డది మీరే. మీ హయాంలో హామీలన్నీ ఎగ్గొట్టి మాపై దుష్ప్రచారమా? బీఆర్ఎస్ బాకీ కార్డు ప్రచారంపై పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ ఫైర్. మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నాం. రేషన్ కార్డులు, సన్న బియ్యం, ఉద్యోగాలు, ఫ్రీ కరెంట్ ఇస్తే బాకీ పడ్డట. బాకీలు బకాయిల గురించి మాట్లాడితే కేసీఆరే మొదటి ముద్దాయి. మీరు చేసిన అప్పులకు మేము వడ్డీలు కడుతున్నాం. స్థానిక జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ తే గెలుపు అని ధీమా. నిరుద్యోగుల కలలు సాకారం చేస్తే బాకీ పడ్డట. మీరు ప్రతి ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? మీ పాలనలో ఎంతమంది దళిత బంధులు ఇచ్చారు?